బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, మీ యొక్క స్వయం మహత్యాన్ని తెలుసుకోండి. మీరు విశ్వమునకు ఆధారమూర్తు ఆత్మలు. మీ యొక్క స్వస్థితియే విశ్వమును పరివర్తన చేస్తుంది. మీ సంకల్పాలకు చాలా మహత్యం ఉన్నది. మీరు ఎప్పుడైతే హల్చల్లోకి వస్తారో విశ్వంలోని ఆత్మలు కూడా హల్చల్లోకి వచ్చేస్తారు. మీ యొక్క శాంతి స్థితియే ప్రపంచంలో వాళ్లకు పరం శాంతి, శాంతి యొక్క అనుభూతిని కలిగిస్తుంది. వారి యొక్క విశ్వ పరివర్తన చేయటానికి వారు కూడా క్షమతను, శక్తిని పెంచుకోగలుగుతూ ఉంటారు. అనగా శాంతి తోటి ఏకాగ్రత జరుగుతూ ఉంది, వస్తుంది. తమ కార్యంని కూడా సఫలతను పొందగలుగుతూ ఉంటారు. ముందుకు కూడా వెళ్ళి కొత్త కొత్త ఆవిష్కరణలు చేసి ప్రపంచాన్ని అతి వైపుకు తీసుకునేటువంటి వాళ్ళు ఈ సఫలతను కూడా ఇవ్వగలుగుతారు. అతి ఎందుకు అంటే అతి అయిన తర్వాత అంతమైపోతుంది కదా. అందుకని తమ సంకల్పాల్లో ఏకాగ్రతను అనేది పెంచుకోండి. ఉన్నతమైన స్వమానం యొక్క స్థితిలో విశ్వ పరివర్తన కార్యాన్ని సంపన్నం చెయ్యండి. పిల్లలు బాప్ లేక బాప్ యొక్క శ్రీమతం యొక్క మహత్యాన్ని తెలుసుకొని దాని లోతుల్ని అర్థం చేసుకోండి. ఏ విధంగా బాప్ అంటున్నారో బాలక్ సో మాలక్ లాగా అయిపోయి, అనగా మాలిక్ ఫస్ట్ బాపుకి ఆజ్ఞను ఫాలో చేసేవాళ్ళు. చిన్న పిల్లలుగా అవ్వటము అంటే ప్రాప్తిని పొందటం. బాలకుల యొక్క బాధ్యత బాపు తీసుకుంటే మీరు మాలిక్ అయితే మీకు కూడా బాధ్యతని ఇస్తారు. మీరు బాలక్ అయితే ఆటలాడుకోవచ్చు, మీకు తినిపిస్తాడు, ధరింపజేస్తాడు బట్టలు, ప్రాప్తుల్ని, గుణాలను, శక్తులను. పిల్లలు ఎప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ బాపు పైన డిపెండ్ అవుతూ ఉంటారో అంతవరకు బాలకులే. తర్వాత మాలిక్ అయిపోండి. తమ యొక్క కర్మేంద్రియాలకు మాలిక్, విశ్వ పరివర్తన కార్యం యొక్క కార్యానికి బాధ్యతను స్వీకరించండి. తమ యొక్క ఒక్కొక్క సంకల్పము అప్పుడు సఫలం అనేది చేయగలుగుతారు.
తమను సాధారణంగా ఎప్పటికీ భావించవద్దు. మీరు పరమాత్మ బాపు యొక్క వివివిఐపి పిల్లలు, అనగా స్పెషల్ కేటగిరీ ఆత్మలు, వెరీ వెరీ ఇంపార్టెంట్ పిల్లలు. మీ యొక్క ప్రతి ఒక్క అడుగు యొక్క మహత్యాన్ని తెలుసుకొని ముందు ముందుకు వెళుతూ ఉండండి. పిల్లలు, బాపు మీ యొక్క పురుషార్థం యొక్క విభిన్న విధానాలను చెప్పనే చెప్పారు. మీరు కూడా అదే చెయ్యాలి. ఆ విధంగానే ఈ సమయంలో ఏదైతే అంతిమంగా అతిలోకి వెళ్ళిపోతూ ఉందో లెక్కాచారాలు, బలహీనతలు అన్నీ కూడా బయటకు వచ్చేస్తూ ఉంటాయి. అందుకనే దీనిపైన ఎక్కువ ఆలోచన పెట్టకుండా విధితోటి సిద్ధిని ప్రాప్తి పొందండి. మీరైతే విఘ్న వినాశక పిల్లలు, విశ్వం యొక్క ఆత్మల విఘ్నాలను సమాప్తి చేసేవాళ్ళు, విశ్వంలోని ఆత్మలకు ముక్తి, జీవన్ముక్తి యొక్క వారసత్వాన్ని ఇచ్చేవాళ్ళు. మీరే మాస్టర్ భగవాన్లు. ఈ విధంగా మీ యొక్క ఉన్నతోన్నతమైనటువంటి స్వమానం టైటిల్స్ని స్మృతిలో ఉంచుకొని స్థితిలోకి తీసుకొని వచ్చి పవర్ఫుల్ వైబ్రేషన్ను వ్యాపింప చేయండి. దీనితో మీ యొక్క సంబంధ సంపర్కంలోకి వచ్చేటువంటి వారందరికీ కూడా కళ్యాణం అనేది అవుతుంది. విశ్వంలోని ఆత్మలందరి యొక్క కళ్యాణం కూడా అవుతుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.